మీ వల్లే వచ్చా నేను, అందుకని మీరే.
అవునా? ఓకే.
చాలా కాలం అయింది. యాక్చువల్గా మీరు ఎంత మంచి నటో అందరికీ తెలుసు. ఆ ఎనర్జీ అంతా గ్యాప్ వచ్చిందా, గ్యాప్ తీసుకున్నారా?
ఆహ్, తీసుకోలేదండి ఎప్పుడు. అసలు నేను పుట్టిందే సెల్యులాయిడ్ కోసం అని ఎప్పుడు చిన్నప్పుడు మైక్ పట్టుకున్నప్పుడే ఫిక్స్ అయిపోయాను ఇంకా. ఆహ్, ఎప్పుడు తీసుకోలేదు. ఆహ్, నా దాకా మంచి you know okay అని చెప్పేంత స్క్రిప్ట్స్ రాలేదు. చాలా వస్తూనే ఉన్నాయి. బట్ నేను ఓకే అని చెప్పేంత స్క్రిప్ట్స్ రాలేదండి.
ఏంటి స్పెషల్ ఏంటి దీన్ని ఒప్పుకోవడానికి? మరి అన్ని స్క్రిప్ట్లు విన్న మీరు
నేను కొత్తగా ఉన్నానండి. డెఫ్ డెఫినెట్‌గా డిఫరెంట్ క్యారెక్టర్. అండ్ ఆహ్, డెఫినెట్‌గా సాంగ్ కూడా one of the reasons. And portray చేసే విధానము అండ్ వారు కన్సీవ్ చేసిన విధానము నన్ను కన్విన్స్ చేసింది. ఒక్కోసారి అలా కొంచెం మ్యాజిక్ జరిగిపోద్దండి. We have to say yes. కొందరికి మనం నో చెప్పలేం. అట్లా జరిగిపోయిందండి.
చిరంజీవి గారి బర్త్డేని మీరు సెలబ్రేట్ చేస్తున్నట్టుంది, లేకపోతే త్రిబాణధారి బార్బరిక్ని చెప్తున్నట్టుంది, రెండు కలిపి.
రెండు రెండు సెలబ్రేట్ చేయబోతున్నామండి.
ఎందుకంటే నాకు బాగా గుర్తున్నంత వరకు చిరంజీవి గారిది ఒక యాంకర్ వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి సెలబ్రేట్ చేసింది ఫస్ట్ నాకు తెలిసి మీరే.
హ్మ్. అవునండి. అవును. హ్మ్.
All the very best
Chiranjeevi గారికి కూడా నేనంటే చాలా ఇష్టం. నన్ను అప్రిషియేట్ చేస్తూ నాకు ఫోన్లు చేసి నన్ను మెచ్చుకుని నాకు నా ఫస్ట్ ఫోన్ గిఫ్ట్ చేసింది నాకు మెగాస్టార్ చిరంజీవి గారే.
చిరంజీవి గారికి. సూపర్.
You know ఇవన్నీ ఎవరికి చెప్పలేదు. బట్ you know వారితో you know తర్వాత <laughs> బట్ ఇంతకాలానికి you know megastar Chiranjeevi గారి బర్త్డే రోజు మా సినిమా రిలీజ్ అవుతున్నందుకు చాలా ఇది ఒక ఫెస్టివల్లా ఉందండి నాకైతే.
ఇప్పుడు చెప్పొచ్చు. సూపర్. వశిష్ఠ గారు,
లిరిక్స్ ఎప్పుడు మన మేము ఎప్పుడు అనుకో
లిరిక్సా? నేను బయట ఎలాగో రిలీజ్ చేస్తున్నానండి. బట్ అన్నీ కొంచెం పిడికిళ్ళు కొడవళ్ళు కాబట్టి <laughs> త్వరలో నా బేబీస్ పైన ఒక పాట రాశాను, అది రిలీజ్ చేయబోతున్నానండి త్వరలో.
సూపర్.
నా పిల్లలంటే నాకు ప్రాణం, ప్రాణం అంటే అంతకు మించి ఇంకేదైనా పదం ఉందంటే అదనుకోండి.
చాలా రోజులు
సో తన వాళ్ళ మీద ఒక మంచి పాట రాశాను.
చాలా రోజుల తర్వాత సినిమా సెట్కి వెళ్ళుంటారు ఈ సినిమా కోసం, చాలా గ్యాప్ తర్వాత.
అవునండి. అవును అవునండి.
ఆ వాతావరణం ఎలా ఉందండి? ఏదైనా మారిపోయిందా సెట్ ఏమైనా?
బాగా విపరీతమైన ప్రేమ ఉందండి. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత గౌరవం అంత ప్రేమ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. ఎక్కడ ఏ యాటిట్యూడ్స్ లేవు, ఎటువంటి you know పెద్ద చిన్న తారతమ్యాలు లేవు, you know television big screen ఇవి లేవు. అంత ఎంత ప్రేమ ఎంత గౌరవం చూపించారో నాకు నాకు కళ్ళు చెమర్చాయి. నేను ఇదంతా మిస్ అయిపోయానే అని నాకు అనిపించిందండి.
అది మన మీద బట్టే ఉంటుంది. మీద ఎలా ఉంటారు కాబట్టి మీ మీద ఆ ప్రేమ ఉండొచ్చు మేబీ.
అంతేనా? రెసిప్రొకేషన్.
మోహన్ గారు, డైరెక్టర్ గారు.
సో ఉదయ్ భాను గారు అంటే ఆ, ఉదయ్ భాను గారు అంటే నైంటీస్ వాళ్ళందరికీ ఆ, చాలా గుర్తుండే షోస్ కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళారు.
చెప్పండి చెప్పండి.
ట్వంటీ అదే టూ థౌజండ్ వాళ్ళకి అందరికీ అంటే కొంచెం different
టూ థౌజండ్ కూడా నైన్టీ. Two thousand fourteen వరకు
సో అంటే డిఫరెంట్ క్యారెక్టర్తో కనిపిస్తున్నారు. అండ్ సాంగ్ చూసుకుంటే మిమ్మల్ని ఎక్కువ హైప్ చేసినట్టే కనిపిస్తుంది. సో అంటే అలా అంటే ఆ క్యారెక్టర్ చెప్పేటప్పుడు కొంచెం హైప్ అన్ ఉందని యాక్సెప్ట్ చేశారా, లేకపోతే ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని యాక్సెప్ట్ చేశారా?
ఆ డాన్ నేనేనండి. అన్నీ ఉంటాయని యాక్సెప్ట్ చేశానండి. ఎందుకంటే ఒక పెద్ద సినిమాకి వెళ్ళిన తర్వాత you know promise చేసింది sometimes there won't be there. So అప్పుడు డిసప్పాయింట్ అయిపోతాను. అందుకే ఒకటికి నాలుగు సార్లు అడిగి, you know నాకు ఒక ప్రామిస్ చేసిన దాంట్లో ఒక చిన్నది మిస్ అయినా కూడా మళ్ళీ అడిగాను డైరెక్టర్ సార్ని, చేశారు ఎందుకు వేయలేదు సార్, చేశారు ఎందుకు వేయలేదు సార్ అని. సో ప్రామిస్ చేసింది ఉంటుంది అన్న ప్రామిస్తోనే నేను ఆ నమ్మకంతోనే వెళ్ళానండి.
యా, ఇంతకు ముందు అంటే ఇలాంటి స్టోరీస్ మీ దగ్గరకు రాలేదంటే చాలా గ్యాప్ తీసుకున్నారు కదా, ఈ గ్యాప్లో చాలా స్టోరీస్ వచ్చే ఉంటాయి.
వచ్చాయండి స్టా స్టోరీస్ చాలానే వచ్చాయి.
అంటే అవి రిజెక్ట్ చేయడానికి ఈ స్టోరీ యాక్సెప్ట్ చేయడానికి పర్టికులర్ రీజన్ ఏంటి? అండ్ ఇందులో మీకు నచ్చిన ఒక పాయింట్ ఏంటండి?
ఇందులో నేను కొత్తగా కనిపిస్తానండి, డిఫరెంట్గా కనిపిస్తాను. ఒక యాక్టర్గా ఒక ఛాలెంజ్ ఉంది దీంట్లో. సో అందుకని యాక్సెప్ట్ చేశాను. అండ్ చాలా ఇంపార్టెంట్ రోల్, అండ్ ప్రతి రోల్ అంత ఇంపార్టెంట్ ఉందండి. అంటే ఒకరే కనిపిస్తుంటారు, ఒకరికే ఇంపార్టెన్స్ ఉంది అన్న సినిమా కాదు ఇది. సో నా చుట్టూ కథ తిరుగుతూ ఉంటుంది, సార్ అందరి చుట్టూ కథ అల్లేస్తుంటారు. సో తన చుట్టూ కథ తిరుగుతుంటుంది. అంటే ప్రతి ఒక్కరికి చాలా you know ఒక్కొక్క బాడీ, మన బాడీలో ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ ఉన్నట్టు. సో అంత అంత ఇంపార్టెన్స్ ఉంది. సో అందుకని నేను యాక్సెప్ట్ చేశానండి.
Udaya Bhanu గారు, హాయ్ అమ్మా.
చెప్పండి.
జెమినీ టీవీలో మీతో కలిసి పనిచేసినందుకు సంతోషం. ఈ త్రిబాణధారి బార్బరిక్ ఘటోత్కచుడు కొడుకని, భీముడు మనవడని ఎవరికీ తెలియదు.
అవునండి,
ఆల్మోస్ట్ ఇప్పుడు మోహన్ చెప్పే వరకు కూడా
మీ గెటప్ వేస్తే సెట్ అవుతారు మీరు, <laughs> ఘటోత్కచుడిగా సెట్ అవుతారు <laughs> కదా, వాళ్ళు ఏమన్నారు అసలు,
మర్చిపో మర్చిపోయినట్టున్నాడు.
చిన్న కిరీటం పెట్టేసి
Thank you, thank you.
పెట్టేద్దామా, ట్రై చేద్దాం.
అలా అలా ట్రై చేద్దాం. లాస్ట్ టైం ప్రెస్ మీట్లో ఒక కాంట్రవర్సీ చేశారు, అది యాంకర్స్ని తొక్కేస్తున్నారు, నాలాంటి వాళ్ళని కూడా రానివ్వట్లేదని చెప్పి ఒక దుమారం లేపారు. అది నిజమా?
నిజాలే మాట్లాడతానండి నేను ఎప్పుడైనా, బట్ ఇది సందర్భం కాదు.
Yes
బట్ డెఫినెట్గా నిజాలే మాట్లాడతాను, ఎప్పుడు అబద్ధం మాట్లాడను. ఎవరిని కదిలించినా మాట్లాడతారండి. మా ప్రత్యూష చాలా నిశ్శబ్దంగా ఉంది కానీ <laughs> ఎవరిని కదిలించినా మాట్లాడతారు.
Manju sir,
బట్ ఏదైనా నిజంగా మాట్లాడను, బట్ ఇది అయితే సందర్భం కాదండి అది డిస్కస్ చేయడానికి. Let's talk about Barbarik.
yes yes.